Praise the lord. దేవుని మహాకృపను బట్టి మరొక్కసారి దేవాది దేవుడు మన ప్రభువును రక్షకుడైన ఆయన నామమును గనపరచడానికి మనల్ని సమకూర్చుకున్నందుకు యేసయ్యకు వందనాలు, కృతజ్ఞతలు, మీ అందరికీ కూడా వందనాలు. దేవుడు ఈరోజు మనకిచ్చు వాగ్దానము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుంచి దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. శ్రద్ధగా ఆయన వాక్యమును విని దే మహాదేవాది దేవుణ్ణి కనపరుద్దాం. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. దేవాది దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆయన పరిశుద్ధ వాక్యాన్ని బట్టి మరొకసారి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఇప్పుడే విన్నాం కదండి. యేసయ్య వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎప్పుడైనా దేవునిలోనికి రాకముందు మనం ఏమై ఉన్నామో మనకు తెలియదు, మన దిక్కు దశ మన పరిస్థితులు ఏది మనకు తెలియదు. కానీ దేవుణ్ణి నమ్మి ఆయన కృప పొందుకొని ఆయన యందు విశ్వాసం ఉంచి పరలోక తండ్రి యొద్దకు మనం చేరినప్పుడు ఆ దేవాది దేవుడి దగ్గర మొరపెడుతూ విశ్వాసముతో కన్నీటితో ఆయన సన్నిధిలో ప్రతిదానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన నామాన్ని మహిమపరుస్తున్నప్పుడు మన తండ్రి మనకి ఏమై ఉన్నాడు అని మనం తెలుసుకొని ప్రార్థన చేస్తున్నాం. అదేవిధంగా ఆయన ఏమేం చెయ్యగలడు అది కూడా తెలుసుకుంటున్నాం. కాబట్టి ఈ వాక్యము ద్వారా దేవుడు సెలవిస్తున్న మాట, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది అని అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఏ పరిస్థితుల్లో మనం ఉన్నామో, మనం ఎందుకు ప్రార్థన చేస్తున్నామో, ఎలా మొరపెడుతున్నామో, ఎందుకు కనిపెట్టాలి అన్న ఆలోచనతో ఉన్నామేమో, ఏదైనా కానీ చాలామంది ఒక గమ్యం లేకుండా, ఒక దేవుని యందు గురి లేకుండా పొద్దున్న లేవగానే ఏదో దైవజనులు చెప్పారు కదా, కాపర్లు సెలవిస్తారు కదా అని ప్రార్థన చేసుకోవడము రొటీన్గా ఒక లోకానుసారమైన క్రియలతో. కానీ పరలోక తండ్రి దగ్గరికి మనం ప్రార్థన చేయడానికి వచ్చినప్పుడు ఆయన ఏం చేయగలడు, అసలు ఆయనకున్న కెపాసిటీ ఏంటి, ఆ దేవాది దేవుడి దగ్గర మొరపెడుతున్నప్పుడు ఆయన చేసే కార్యములు ఏంటి అని మనం ఒక్కసారి వాక్యం ద్వారా తెలుసుకుంటే ఆ దేవాది దేవుడే మనతో సెలవిస్తున్న మాట, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సహోదరుడా, ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవునిలో నువ్వు గ్రహించాల్సింది ఏముందంటే, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు, అడుగుతున్నప్పుడు, పొందుకోవాలన్న ఆలోచన కలిగి ఉన్నప్పుడు, దేవుని దగ్గర నిరీక్షణతో ఎదురు చూస్తున్నప్పుడు, నువ్వు ప్రార్థన చేస్తున్న దేవుడు నీకేం చెయ్యగలడు అంటే ఆయన మాట ద్వారా సెలవిస్తున్నాడు. నువ్వు ప్రార్థన చేసే దేవునికి పరలోకమందును భూమి మీదను దేవాది దేవుడును ప్రార్థన చేస్తున్న పరలోక తండ్రికి సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది అని నువ్వు గ్రహించాలి. అప్పుడు నువ్వు అడుగుతున్న ప్రార్థన అయినా, నువ్వు మొరపెడుతున్న విజ్ఞాపన అయినా ఏదైనా కానివ్వండి, ఆ పరలోక తండ్రి యొద్దకు చేరి మన మొరలకు మనకు జవాబునిచ్చే దేవుడు మనతో ఉన్నాడన్న నిరీక్షణతో మనం అడిగిన దానికి ఆశీర్వాదమును అందుకోగలము. కాబట్టి దేవుడు సెలవిస్తున్న మాట, నువ్వు ప్రార్థన చేసే దేవుడు ఏమై ఉన్నాడు ప్రియ సహోదరి? కన్నీళ్లు కారుస్తూ మొరపెడుతున్నావేమో, దైవజనులు చెప్పారని మొరపెడుతున్నావేమో, లేక నీకు అడగాలనిపించి నువ్వు అడుగుతున్నావేమో, లేక నాకు అన్నిటిని చూసేది ఆయనే కదా అని అనుకొని నీ అంగలార్పు, నీ బాధ అంతా ఆయన ముందు కుమ్మరించుకుంటున్నావేమో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ప్రియ సహోదరుడా, నువ్వు ప్రార్థన చేస్తున్న దేవునికి, ఆ పరలోక తండ్రికి పరలోకమందును భూమి మీదను ఆయనకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది. దీనిని నువ్వు జ్ఞాపకం ఉంచుకొని ప్రార్థన చేస్తున్న సమయంలో నేను అడుగుతున్న ప్రార్థనకు జవాబిచ్చే వ్యక్తి ఒకరు ఉన్నారు అని అంటే అది మన దేవాది దేవుడైన పరలోక తండ్రి మాత్రమే. కాబట్టి ఆ దేవుని మీద గురి కలిగి విశ్వాసముతో ఆయన యందు మొరపెడుతున్న సమయంలో నువ్వు ప్రార్థన చేసే తండ్రికి ఉన్న గుణలక్షణాలు ఏంటివి? ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదని ఆ పరలోక తండ్రి వాక్యము ద్వారా అంటున్నాడు. ఆ తర్వాత మళ్ళీ అంటున్నాడు, భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడింది అని అంటున్నాడు. మీరు ఊహించు వాటికన్నిటికంటేనో అడుగు వాటికన్నిటికంటేనో అత్యధికముగా చేయగలిగిన పర సర్వోన్నతుడు మనకున్నాడని మనం గ్రహించినప్పుడు ఆ పరలోక తండ్రి మరొకసారి మనల్ని దృఢపరచడానికి, మనకు తోడున్నాడని మనల్ని ధైర్యపరచడానికి, నిబ్బరముతో నింపడానికి మరొక్కసారి ఆయన మాట్లాడుతూ, నువ్వు ప్రార్థన చేసే దేవుడికి ఏ అధికారం ఉందంట? పరలోకమందును భూమి మీదను ఆయనకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది. కాబట్టి నువ్వు అడిగే ప్రార్థనలకు ఆయన జవాబివ్వగలడు. చేతగాని దేవుడు దేవుడి ముందో లేక బలహీనుల ముందో చే చెయ్యలేని వారి ముందో మనము నిలబడి మొరపెట్టడం లేదండి. సజీవమైన తండ్రి, మన కొరకు ప్రాణం పెట్టిన తండ్రి, పరలోకము నుంచి దిగి వచ్చిన పరలోక తండ్రి, మన వాళ్లే మనల్ని అసహించుకుంటూ పాపములో ఉన్న స్థితిలో, భ్రష్టత్వానికి అప్పగించబడిన స్థితిలో మనం ఉన్నప్పుడు మనల్ని విడిపించబడ్డాము, ఇంతే మన జీవితం అనుకున్నామేమో. కానీ మన దేవాది దేవుడు దిగి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టి క్రయధనముగా విమోచించి ఆయన మనల్ని లేవనెత్తుకున్నప్పుడు ఆ పరలోక తండ్రికి ఏ ఏ శక్తులు ఉన్నాయండి? పరలోకమందును భూమి మీదను, అంటే సమస్తమందును ఆయనకు సర్వాధికారం ఇవ్వబడిందని నీ దేవుడికున్న అధికారమును గ్రహించగలిగితే ఆ పరలోక తండ్రి నిన్ను ఆశీర్వదించగలడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో ప్రియ దేవుని బిడ్డ, ధైర్యం పొందుకో ప్రియ సహోదరుడా. ఈరోజు నువ్వు అడుగుతున్న ప్రార్థన, నువ్వు మొరపెడుతున్న దేవుడికి సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, ఆయన అన్ని కాలముల యందును కార్యములు చేయువాడై ఉన్నాడని నువ్వు గ్రహిస్తే నిన్ను అత్యధికముగా ఆశీర్వదించి బలపరిచి అనేకులు ఎదుట నిన్ను సాక్షిగా నిలిపి ముందుకు నడిపించునుగాక.
దేవుడి వాక్యమును మనందరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.